న్యాచురల్ మెథడ్స్లో ఫైవ్ లేయర్ ఫార్మింగ్ పాలేకర్ గారి విధానంలో ఇక్కడ మన రాజమండ్రిలో ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. ఏదైతే విజయరామ్ గారు చెప్తున్నారో ఆ మెజర్మెంట్స్లో ఆ విధంగా చుట్టూ కూడా పెద్ద మొక్కలు, తొమ్మిది పెద్ద మొక్కలు, అదేవిధంగా మధ్యలో మొత్తం ఒక లైన్ అంతా మునగ, అదేవిధంగా అరటి, బొబ్బాసి ఇవన్నీ కూడా ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో అరటి గెల ఫస్ట్ అరటి గెల స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా బొబ్బాసికాయలు కూడా కాయడం ప్రారంభించాయి. ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో మధ్యలో అంతర పంటగా ఆకుకూరలు, అదేవిధంగా పసుపు, గట్ల మీద పసుపు, కంద, అదేవిధంగా కాలువల్లో చాందుంప వేయడం జరిగింది. ఇవన్నీ కూడా అంతర పంటలుగా five layers method. Five layer మెథడ్లో కలుపుతో సమస్య రాకుండా గట్ల మీద కలుపునే మల్చింగ్గా వేసుకోవడం జరుగుతుంది. తీసిన కలుపుని గట్ల మీద వేసుకోవడం ద్వారా కలుపు సమస్య అనేది కొంతవరకు తగ్గుతుంది. ఫైవ్ లేయర్ ఫార్మింగ్ ఇక్కడ మన రాజమండ్రిలో ఏవిఏ రోడ్లో చేస్తున్నాం. ఎవరికైనా ఇది నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ వచ్చి నేర్చుకోవచ్చు. ఈ మెథడ్స్ కానీ బీజామృతం, జీవామృతం, మల్చింగ్, వాప్సా వీటితో పాటు అన్ని రకాల కషాయాలు కూడా ఇక్కడ తయారు చేస్తున్నాం. ఇవన్నీ నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా వచ్చి నేర్చుకోవచ్చు. ఫే ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో అన్ని రకాలు ఉంటాయి. ఫైవ్ లేయరింగ్ ఫార్మింగ్ ఇది స్టార్ట్ చేసి ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల్లో ఇవన్నీ ఇప్పుడిప్పుడే కాపుకి వస్తున్నాయి. ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో మామిడి చెట్లు, మునగ ఇవన్నీ కూడా ఇప్పుడే పూతకొచ్చినాయి. రాసి ఉసిరి ఇలా అన్ని రకాల చెట్లు కూడా మనము ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో తక్కువ ప్లేస్లో అన్ని రకాలు కూడా మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది.